తెలంగాణ రాష్ట్రానికి మన కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. రాబోయే రోజుల్లో కూడా ఇలా మన వాస్తవానికి ఆ రోజు రైల్వే మినిస్టర్ కరీంనగర్ నుంచి హైదరాబాద్ హసన్పర్తి రైలు నిర్మాణం కోసం పోవడం జరిగింది. ఈ సందర్భంగానే అమృత్ భారత్ సంబంధించి ఒక డిస్కషన్ జరిగినప్పుడు నేనే రైల్వే మంత్రితో కలిసి, సార్ కరీంనగర్ లేదు ఫస్ట్, సార్ కరీంనగర్ జమ్మికుంట రెండు రైల్వే స్టేషన్ కూడా ఈ అమృత్ భారత్ పథకంలో నిర్మా ఏర్పాటు చేయండి, మీరు చేర్పండి అని చెప్పిన తర్వాత సరే మొదటిసారి మీరు కోరుతున్నారు కాబట్టి ఈసారి కరీంనగర్ రైల్వే స్టేషన్ చేస్తాం, అమృత్ భారత్ కింద చేర్చడం జరిగింది. తర్వాత నెక్స్ట్ స్కీమ్ లో తప్పకుండా జమ్మికుంట రైల్వే స్టేషన్ కూడా ఇదే స్థాయిలో అభివృద్ధి చేయడానికి కూడా గౌరవ మంత్రి వారు ఒప్పుకున్నారు కాబట్టి దాంతోపాటు మొన్ననే ఆర్ఓబి తెలుసు నూట యాభై నాలుగు కోట్ల రూపాయలతోని ఆర్ఓబి పనులు స్టార్ట్ అయినాయి. గతంలో పొన్నం ప్రభాకర్ కూడా చెప్పారు. ఉప్పల్ రైల్వే స్టేషన్ సంబంధించి కూడా ఈ జూన్ నెలాఖరు వరకు ప్రజలకు సౌకర్యార్థం వచ్చిపోయే విధంగా కొంత కొంత వెసులుబాటు కల్పించే విధంగా కొంత నిర్మాణాన్ని పూర్తి చేయడానికి కూడా నిన్న ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాంతోపాటు కరీంనగర్ హసన్పర్తి రైలు నిర్మాణం కూడా అలా డిపిఆర్ అనేది పద్నాలుగు వందల కోట్లతో కూడా కొత్త రైల్వే నిర్మాణం కూడా మనం ప్రారంభించ ప్రారంభించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. వారు చెప్పినట్టు రైల్వే కొత్తపల్లి తిరుపతి హైదరాబాద్ కరీంనగర్ తిరుపతి సంబంధించి కూడా ట్రాఫిక్ ట్రాక్ సంబంధం సంబంధించిన సమస్య ఉంది కాబట్టి ప్రతిరోజు నడపడం చాలా ఇబ్బంది వస్తుంది, అది వీలు కాదని చెప్పి రైల్వే మంత్రి గారు చెప్పిన తర్వాత సార్ కనీసం త్రీ టైమ్స్ అయినా వీక్లీ త్రీ టైమ్స్ అయినా ఫోర్ టైమ్స్ అయినా నడపని చెప్పి గతంలో కూడా కోరడం జరిగింది. గౌరవ పొన్నం ప్రభాకర్ కూడా వారు కూడా రెండు సార్లు నాకు లేఖ కూడా రాయడం జరిగింది. నేను గతంలో కూడా మంత్రి గారిని కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది. కాబట్టి మా ఇద్దరం కలిసి కూడా మేము ఇద్దరం కలిసి కూడా ఈ తిరుపతి పోయేటువంటి రైల్వే ట్రైన్ వారానికి మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ పెంచే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ఈ ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే మేము వచ్చినాం, ప్రజల ఆశీర్వాదంతో గెలిచిన మేము. రాబోయే రోజులు కూడా ఇంకా అభివృద్ధి చేయడానికి మేము తప్పకుండా సహకరిస్తామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున తరలి మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుస్తూ మన దేశవ్యాప్తంగా నూట మూడు రైల్వే స్టేషన్లను వారి స్వహస్తాలతో ప్రారంభిస్తున్నారండి.